Well in that too. So that's mainly I've been here, and I had my R E L recently, so I qualified for my nationals with year, like going through the R E L.
So what are the challenges that you face initially over here?
At the start, like my parents weren't letting me ride, as like uh, there was a backstory f- for it, so she, they were not letting me ride, and then they thought that there are other faces of horse riding except of racing, and then they let me in.
No, uh, this passion has brought you here because you said your parents were not letting you uh, ride.
My grandfather used to like she, he was a jockey, so that's why I used to like horses and go near them. But then after that, uh, my parents were like scared because like racing is very dangerous, right? So they were like, you can't ride, and then I con- tried to convince them, and then I came here to ride.
So ఈ అబ్బాయి చూస్తున్నారు కదా, తన తాతయ్య దగ్గర నుంచి స్ఫూర్తిని పొందానని చెప్తున్నాడు. వీళ్ళ తల్లిదండ్రులు కాస్త భయం వ్యక్తం చేసినప్పటికీ కూడా తన తాత దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడ జాయిన్ అయ్యి జాయిన్ అయ్యి ఈ విధంగా గుర్రపు స్వారీ చేస్తున్నట్టు చెప్తున్నాడు. అండ్ we have ఇక్కడ మనకు ట్రైనర్ ఉన్నారు, గణేష్ ఇతని పేరు. సో ఇతని గురించి మనం తెలుసుకుందాం.
రైట్.
ఆ, ఇక్కడ మీరు ఎ- ఎప్పటి నుంచి పనిచేస్తున్నారండి?
ఇక్కడ నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి పనిచేస్తున్నాను. ఇంతకుముందు నేను కోయంబత్తూర్‌లో వర్క్ చేశాను. అక్కడ ఒక one year and that before ఆహ్, బెంగుళూరులో చేశానండి.
ఇక్కడ మీకు ఎలా, మీరు పిల్లల్ని ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు?
లైక్ మో ఫస్ట్ నుంచి వాళ్ళు ఫస్ట్ పిల్లలు రాంగానే హార్సెస్ నుంచి భయపడడం స్టార్ట్ అవుతది. లైక్ భయం ఉంటది. ఆ భయాన్ని తీసి అది వాళ్ళకి యూజ్డ్ టు అయిన తర్వాత రైడింగ్ అనేది వాళ్ళకి ఈజీ అవుతది. సో, ఫస్ట్ భయాన్ని తీసి ఒక రిథమ్‌లో లైక్ ఫస్ట్ నుంచి గ్రాడ్యుయల్‌గా వాళ్ళకి పైకి తెస్తాను. ఎలాంటి రషింగ్ లేకుండా ఆహ్, కింద పడకుండా జాగ్రత్తలు తీసుకొని నేర్పిస్తూ ఉంటాను.
ఓకే, అంటే ఇప్పుడు పిల్లలు అలవాటు పడ్డాకనే గుర్రాన్ని ఎక్కిస్తారా?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్రాన్ని ఎక్కించిన తర్వాత వాళ్ళు ఏదైతే భయం ఉంటుందో, లైక్ ఒక హార్స్ మూవ్‌మెంట్ ఇచ్చిన తర్వాత పిల్లలు అనేది భయపడుతూ ఉంటారు. ఆ భయం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసిన తర్వాత వాళ్ళకి యూజ్డ్ టు, వాళ్ళకి ఎలా అంటే ఒక బొమ్మలాగా ట్రీట్ అవ్వాలని, లైక్ అలా నేను యూజ్డ్ టు చేసిన తర్వాత వాళ్ళకి నెక్స్ట్ మూవ్‌మెంట్ అనేది చేపిస్తూ ఉంటాను. లైక్ యూజ్డ్ టు అయిన తర్వాతనే చేపిస్తూ ఉంటాను. అదర్‌వైజ్ ఆహ్, మూవ్‌మెంట్ మూవ్‌మెంట్ తోటి భయపడితే హార్సెస్ ఎప్పుడైతే రైడర్ భయపడతారో అప్పుడు హార్సెస్ గిట్ట భయపడతాయి. So, rider first of all భయపడకుండా చూసుకుంటాను.
ఇలాంటివి ఆ, సంఘటనలు జరిగాయి ఎప్పుడన్నా? అంటే ఆ, గుర్రం భయపడడం కానీ, ఫస్ట్ మా పిల్లలు ఎక్కిన తర్వాత వాళ్ళు భయపడి గుర్రాన్ని భయపడడం కానీ?
చాలాసార్లు కొన్నిసార్లు జరుగుతుంటాయి. బట్ దాన్ని నేను అండర్‌లో తీసుకొని పడకుండా చూసుకుంటాను. అండ్ హార్స్‌ని గిట్ట టేక్ కేర్ చేస్తూ ఉంటాను.
ఒకవేళ బై మిస్టేక్ కానీ లేదంటే వాళ్ళు భయంతో కానీ జారి కింద పడ్డారంటే ఎలాంటి గాయాలు, సీరియస్ ఇంజురీస్ జరుగుతాయా?
సీరియస్ అంటారంటే ఆహ్, ఇక్కడ మాకు చాలా వెల్ గ్రౌండ్ ఉంది. ఒకవేళ పడినా గిట్ట లైక్ చ చిన్న చిన్న స్క్రాచెస్ అవి వస్తాయి కానీ మాక్సిమం ఎవ్వరికి ఏం కాలేదు ఇప్పుడు దాకా. చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి అంతే.
సో మీరు ఆ, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్రాన్ని కేటాయిస్తారా, లేదంటే అన్ని గుర్రాల మీద అందరిని ఎక్కిస్తారా?
ఒక్క రైడర్ అనేది ప్రతి ఒక్క హార్స్ రైడ్ చేయాలి. వేరే వేరే కాన్సెప్ట్ ఉంటది. ఒక్కో హార్స్ ఒకేలాగా బిహేవ్ చేస్తూ ఉంటది. సో, రైడర్ అనేది ప్రతి ఒక్క హార్స్‌ని అండర్ కంట్రోల్‌లో ఉండాలి. సో, దాని ప్రకారంగా ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క హార్స్‌ని స్విచ్ చేస్తూ, అంటే చేంజ్ చేస్తూ రైడ్ చేపిస్తూ ఉంటానన్నమాట.
సో ఇక్కడ హార్సెస్కి మీరు పెట్టే ఫుడ్ కానీ ఇదంతా మీరే చూసుకుంటారా, లేకుంటే దానికి ప్రత్యేకంగా ఎవరైనా ఉన్నారా?
ఆహ్, ప్రత్యేకంగా వేరే వాళ్ళు ఉన్నారు, ఇంకొక ట్రైనర్ ఉన్నారు.
Hmm.
ఆయన ఫీడింగ్ అవన్నీ చూసుకుంటాడు, నేను మెడిసిన్ చూసుకుంటాను హార్సెస్కి.
Okay.
లైక్ ఎలాంటి ఒక లైక్ జంపింగ్లో చిన్న చిన్న గాయాలైనా, లైక్ ఇప్పుడు ప్ర ఒక గుర్రానికి ఏదైనా నొప్పి ఉంటే అదంతా నేను చూసుకుంటాను. మెడిసిన్ వెట్ వరకు మాత్రం గుర్రం నాది.
Okay. Thank you. And what's your name?
My name is Abhimanyu.
Yeah. So how long you been over here?
Uh, it's been eight months now.
Eight months.
Yeah.
So what all you learned here?
So I learned all the basics. Like this is the first time I've started riding here, and I was very passionate about horse riding because I like speed basically, and my dad also is mostly into it, like into speed, and even he likes like he drives cars.
Mm. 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 Mm.
So he's the one who pushed me in the into this, and I really like it here. And this really feels like a home here because like I come here, I talk to everyone, and like everyone, they all are just like my brothers.
Mm. Okay.
So it's just very homely here.
So from uh, which part of the city you're coming?
Uh, I live in Old City.
Old city. So from there you come over here.
Yeah. Yeah.
Okay. So you're preparing for the nationals.
Yeah, I'm preparing for nationals.
Uh, earlier you were into any other uh, thing, any other competitions, equestrian competitions?
No, this is my first time.
This.
I'll be participating in states next month, state championship, then I'll be participating for nationals.
Okay. Uh, tell me something about your, uh, you know, uh, Vivek sir.
Yeah, Vivek sir, he has a lot of experience. Like he's the most experienced here.
Mm.
And I learn a lot from him because like the way he handles his horse is very strong, and I honestly wanna be like him.
Mm. Okay.
Yeah.
So all the best for your uh, nationals. Thank you so much.
Thank you.